నిన్నటి వరకు ఆయన రాయలసీమకు బాస్. సీమలో ఎక్కడ ఏం జరగాలన్నా ఎవరేం చేయాలన్నా పెద్దాయన అనుగ్రహం ఉండాల్సిందే. పదవులు పొందాలన్నా పనులు కావాలన్నా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఫైల్ ముందుకు కదిలేది. గత వైసీపీ ప్రభుత్వంలో కీలక నేతగా చక్రం తిప్పిన ముఖ్య నాయకుడు, ముఖ్యమంత్రి చంద్రబాబుకు అప్పట్లో ప్రధాన ప్రత్యర్థిగా వ్యవహరించిన కీలక వ్యక్తి ప్రస్తుతం అడుగు బయట పెట్టలేని పరిస్థితి నెలకొందట. ఎన్నికల్లో పార్టీ ఘోరంగా ఓడిపోవడంతో కథ అడ్డం తిరిగిందట. మరి ఎవరా నేత?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గత ప్రభుత్వంలో రాయలసీమకు పార్టీ ఇన్ఛార్జిగా, ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తిగా కొనసాగారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కేబినెట్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గనులు, భూగర్భ శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై రెండులో మంత్రిమండలి విస్తరణతో విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ, పర్యావరణం, భూగర్భ గనుల శాఖ మంత్రిగా కొనసాగారు. ప్రభుత్వంలో, పార్టీలో సీమ జిల్లాలకు పెద్ద దిక్కుగా ఉంటూ అన్నీ తానై వ్యవహరించిన నేత ఆయన. రాయలసీమ జిల్లాల్లో ఏ పని జరగాలన్నా పెద్దాయన అనుగ్రహం ఉండాల్సిందే. ఆయన్ని కాదని ముందుకు వెళ్లిన నేతలు రాజకీయాల్లో బొక్కబోర్లా పడ్డారు. పెద్దిరెడ్డి అనుగ్రహం లేనిదే ఏ పని జరిగేది కాదు. పార్టీ పదవులు కావాలన్నా, ప్రభుత్వంలో కొలువు తీరాలన్నా రామచంద్రారెడ్డి ఆశీస్సులు పొందాల్సిందే అనే టాక్ నడిచింది. కానీ ఇప్పుడంతా ఉల్టాఫల్టా అయింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ ప్రస్థానం చాలా సుదీర్ఘమైంది. అనంతరం సత్యసాయి, తిరుపతి, చిత్తూరుతో పాటు ఉమ్మడి కడప, కర్నూలు జిల్లాల్లో పెద్దాయన తన మార్క్ రాజకీయాలు నెరిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ అభ్యర్థిగా, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ నుంచి పీలేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి పీలేరు ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా మళ్లీ విజయం సాధించారు. రెండు వేల ఎనిమిదిలో పీసీసీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అనంతరం రెండు వేల తొమ్మిదిలో పుంగనూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున గెలుపొందారు. వైఎస్ రోసయ్య కేబినెట్లో అడవులు, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక మంత్రిగా కొనసాగారు. అనంతరం ప్రత్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి సీఎం కావడంతో రెండు వేల పదమూడులో కాంగ్రెస్కు రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఇక రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున పుంగనూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఐదేళ్లు మంత్రిగా కొనసాగారు. గత ప్రభుత్వంలో రాయలసీమ జిల్లాల పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరించిన రామచంద్రారెడ్డి పార్టీలో, ప్రభుత్వంలో పెద్ద దిక్కుగా వ్యవహరించారు. గత ఎన్నికల్లో సీమ జిల్లాలో అభ్యర్థుల ఎంపిక, టికెట్ల కేటాయింపు నుంచి అన్ని వ్యవహారాలు ఆయన కనుసన్నల్లోనే జరిగాయి. మాజీ సీఎం జగన్కు నమ్మిన బంటుగా ఉంటూ మంత్రి హోదాలో క్రియాశీలంగా వ్యవహరించారు. ప్రతిపక్షాలపై ఎప్పటికప్పుడు విరుచుకుపడుతూనే ప్రభుత్వ కార్యక్రమాలు వివరిస్తూ వచ్చారు. చిత్తూరు జిల్లాలో అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత సీఎం చంద్రబాబు లక్ష్యంగా రాజకీయాలు నెరిపారు. కుప్పం నియోజకవర్గంలో పదే పదే పర్యటిస్తూ పార్టీ పటిష్టతకు కృషి చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు రావడంతో సీమలో ఆ పార్టీ హవా కొనసాగింది. రాయలసీమలో మొత్తం యాభై రెండు అసెంబ్లీ స్థానాలకు గాను కేవలం మూడు చోట్ల టీడీపీ విజయం సాధించింది. అప్పట్లో కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు, హిందూపురం నుంచి బాలకృష్ణ, ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్ మాత్రమే గెలిచారు. మొత్తం నలభై తొమ్మిది స్థానాల్లో వైసీపీ విజయ ఢంకా మోగించడంతో ఆ పార్టీ నేతలు చెప్పింది వేదం, చేసింది శాసనం అన్న విధంగా పాలన సాగింది. ఈ క్రమంలో గత ఎన్నికల్లో చంద్రబాబు, నందమూరి బాలకృష్ణ సహా టీడీపీ ముఖ్య నేతల ఓటమి లక్ష్యంగా వైసీపీ నేతలు పనిచేశారు. సీమ జిల్లాల ఇన్ఛార్జిగా వ్యవహరించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ బాధ్యతలను తన భుజాల మీద వేసుకున్నారు. కుప్పం, హిందూపురంలో ప్రత్యేక చర్యలు చేపట్టారు. స్వయంగా రెండు నియోజకవర్గాల్లో విరివిగా పర్యటించారు. తన అనుచరుల ద్వారా కార్యకలాపాలు నిర్వహించారు. పెద్దిరెడ్డికి అనుకూలంగా లేని వారిని ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించి తన వారిని, పార్టీ తరపున గెలిచేవారిని నియమించారు. హిందూపురంలో ఇక్బాల్ అహ్మద్ను కాదని బీసీ సామాజిక వర్గానికి చెందిన కురుబ దీపికను నియమించారు. కుప్పంలోనూ చంద్రబాబు నాయుడికి ప్రత్యర్థిగా కేఆర్జే భరత్ నియామకంలో కీలకంగా వ్యవహరించారు. మంత్రి హోదాలో ప్రత్యేకంగా రెండు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ చంద్రబాబు, బాలయ్య ఓటమికి కృషి చేశారు. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో ఒక్కసారిగా ఫలితాలు తారుమారు కావడంతో కథ అడ్డం తిరిగింది. వైసీపీ ఘోర పరాభవంతో పెద్దిరెడ్డికి గడ్డుకాలం ఏర్పడింది. ఎన్నికల ఫలితాల అనంతరం కనీసం సొంత నియోజకవర్గానికి వెళ్లలేని దుస్థితి నెలకొంది. పుంగనూరులో గతంలో వైసీపీ నేతలు ప్రత్యర్థులపై జరిపిన దాడులు, చంద్రబాబు పర్యటనలో జరిగిన గొడవలు వంటి వాటిలో పెద్దాయన విమర్శలు ఎదుర్కొన్నారు. టీడీపీ కూటమికి అత్యధిక స్థానాలు రావటం, అది వైసీపీకి గట్టి పట్టున్న రాయలసీమ జిల్లాలో పార్టీ చతికిలబడిపోవటం ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో పులివెందుల, బద్వేల్, రాజంపేటలో మాత్రమే వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. కర్నూలు, ఆలూరు, మంత్రాలయంలలో, చిత్తూరులో పెద్దిరెడ్డి సోదరులు పుంగనూరు, తంబళ్లపల్లిలో మాత్రమే గెలుపొందారు. మొత్తం యాభై రెండు స్థానాలకు గాను కేవలం ఏడు స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక పెద్దాయన సొంత నియోజకవర్గానికి వెళ్లడానికి యత్నించినా పోలీసులు అనుమతించడం లేదట. పుంగనూరులో టీడీపీ నేతల ఆందోళనల నేపథ్యంలో రామచంద్రారెడ్డిని పోలీసులు అనుమతించడం లేదు. గత ప్రభుత్వంలో కీలకంగా చక్రం తిప్పిన నేత మాజీ మంత్రి రామచంద్రారెడ్డి ప్రభుత్వం మారటంతో సొంత నియోజకవర్గానికి వెళ్లలేని పరిస్థితి నెలకొనడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. చూడాలి మరి భవిష్యత్తులో పెద్దాయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, ప్రత్యర్థుల నుంచి ఎలాంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో.